Hi friends, welcome to Telugu maths for you. ఈరోజు నేను ఈ వీడియోలో మీకు పోస్ట్ మ్యాన్ మరియు MTS exams గురించి కొన్ని చిన్న TIPS చెప్పబోతున్నాను. ఎందుకంటే ఏదైనా ఎగ్జామ్ రాయబోయే ముందు మంచి TIPS తెలుసుకొని దాన్ని దృష్టిలో పెట్టుకొని రాయడం వల్ల మంచి మార్క్స్ వస్తాయి. పోస్ట్ మ్యాన్ ఎగ్జామ్ 27th జరుగుతుంది, MTS exam 28th జరుగుతుంది. ఒక్కొక్క ఎగ్జామ్ ఇది 100 మార్క్స్కి ఉంటుంది. ఈ 100 మార్క్స్ని 4 పార్ట్స్ చేశారు. అంటే ఒక్కొక్క పార్ట్ 25 మార్క్స్కి ఉంటుంది. అందులో ఫస్ట్ పార్ట్ ఏంటంటే జీకే, కరెంట్ అఫైర్స్, రీజనింగ్, ఈ మూడు కలిపి 25 మార్క్స్కి ఇస్తారు. అయితే కేవలం ఈ రీజనింగ్ వరకే మనకి 10 మార్క్స్కి వచ్చే అవకాశం ఉంది. అంటే లాస్ట్ ఇయర్ పేపర్స్ అన్నీ చూస్తే మాత్రం రీజనింగ్ 10 మార్క్స్కి ఇచ్చాడు. ఇంకా కరెంట్ అఫైర్స్, జీకే రెండు కలిపి 15 మార్క్స్కి ఉంటాయి. అయితే ఈ 15 మార్క్స్లో మనం 10 మార్క్స్ తెచ్చుకుంటే మంచిది. ఇక్కడ ఈ రీజనింగ్లో 10 out of 10 వచ్చేయాలి. ఎందుకంటే ఎవరికి ఇవి ఇక్కడ మిస్టేక్ అవ్వదు, చాలా ఈజీగానే ఉంటాయి. ఈ 10 out of 10 తెచ్చుకోవాలి. ఇక్కడ మాత్రం 15కి 10 వరకు ట్రై చేయాలి. అప్పుడు టోటల్గా ఈ పార్ట్లో మనకి అవుట్ ఆఫ్ 25 20 మార్క్స్ తెచ్చుకోవడానికి ట్రై చేయాలి. నెక్స్ట్ ఇక మ్యాథమెటిక్స్. మ్యాథమెటిక్స్ అంటే arithmetic. Arithmetic 25 మార్క్స్కి ఉంటుంది. ఈ arithmetic ఏమేమి ఇస్తాడంటే ఒక 2-3 ఇస్తాడు సింప్లిఫికేషన్స్, ఇంకా మిగిలినవన్నీ స్టెప్ ప్రాబ్లమ్స్ ఇస్తాడు. అంటే మొత్తం 2-3 తీసేస్తే ఇక 20, 22 అలా ఉంటాయి. ఆ 20, 22లో మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఇస్తూ ఉంటాడు. పార్ట్నర్షిప్స్, లాభ నష్టాలు అవన్నీ ఇస్తాడు. అవుట్ ఆఫ్ 25 దీంట్లో కూడా 25 తెచ్చుకోవాలి. 25 తెచ్చుకోవాలి. ఎందుకంటే మ్యాథ్స్ బాగా వచ్చిన వాళ్ళు చాలామంది ఎగ్జామ్ రాస్తారు. ముఖ్యంగా బ్యాంకుకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాత్రం ఈ ఎగ్జామ్కి ఖచ్చితంగా అప్లై చేస్తారు. ఎందుకంటే వాళ్ళకు ఉన్న సబ్జెక్టే ఇది ఉంటుంది. ఒక తెలుగు తప్ప మిగిలినవన్నీ వాళ్ళకి సంబంధించినవి ఉంటాయి. కాబట్టి వాళ్ళతో పోటీ పడాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ పార్ట్లో 25 తెచ్చుకోవాలి. అప్పుడు ఇందులో 25. నెక్స్ట్ పార్ట్ ఇంగ్లీష్. అసలు ఈ పోస్టల్ ఎగ్జామ్స్లో మెయిన్ పార్ట్ ఏంటంటే ఇంగ్లీషే. ఈ ఇంగ్లీషు అందరికీ కష్టమైన పార్ట్.
ఇంగ్లీష్ 25 మార్క్స్కి ఉంటే అందులో ఏమేమి వస్తాయో రాసేది చూడండి. Antonyms, synonyms, question tags, tenses, spelling mistakes, idioms, phrases, చివరిగా ప్యాసేజ్ ఉంటుంది. ప్యాసేజ్ 5 మార్క్స్కి ఇస్తాడు. అయితే ఆ 5 మార్క్స్లో 5కి 5 మాత్రం తెచ్చుకోలేము, కొన్నిసార్లు తెచ్చుకోవచ్చు బై లక్. కానీ ఆ 5 క్వశ్చన్స్లో మాత్రం ఒక్క క్వశ్చన్ కష్టంగా ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఆ ఒక్క క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే బోల్డ్ లెటర్ ఇస్తాడు ప్యాసేజ్లో. ప్యాసేజ్లో బోల్డ్ లెటర్ ఇచ్చి దానికి సినోనిమ్ కానీ యాంటోనిమ్ కానీ అడుగుతాడు. అలాంటప్పుడు మనం తెలియంది ఉన్నప్పుడు కొంచెం తప్పు చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇంగ్లీష్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఇంగ్లీష్లో మనం మ్యాక్సిమం అవుట్ ఆఫ్ 25కి 20 మార్క్స్కి ట్రై చేయాలి. 20 మార్క్స్కి కనీసం 20 మార్క్స్కి ట్రై చేయాలి. ఎవరికైతే 20 మార్క్స్ ఇంగ్లీష్లో వస్తాయో వాళ్ళు ఎగ్జామ్ అదే జాబ్ కొట్టడానికి చాలా దగ్గరలో ఉన్నట్టుగా చెప్పొచ్చు. ఇంకా లాస్ట్ పార్ట్ తెలుగు 25 మార్క్స్కి ఉంటుంది. ఈ 25 మార్క్స్లో ఏమేమి ఇస్తాడో నేను ఇక్కడ రాసింది చూడండి. సందులు ఇస్తాడు, సమాసాలు, జాతీయాలు, సామెతలు, శుద్ధ వాక్యాలు, అశుద్ధ వాక్యాలు, అలంకారాలు, కర్తరి వాక్యాలు, కర్మని వాక్యాలు, సామాన్య వాక్యాలు, సంయుక్త వాక్యాలు, సంశ్లిష్ట వాక్యాలు, ఉత్తమ, ద్వితీయ, ప్రథమ పురుషులు. ఈ ఉత్తమ పురుష అంటే ఇంగ్లీష్లో ఫస్ట్ పర్సన్, ద్వితీయ అంటే సెకండ్ పర్సను, ప్రథమ పురుష అంటే థర్డ్ పర్సన్. ఎందుకంటే సంస్కృతంలో ఉత్తమ పురుష అంటే ఫస్ట్ పర్సను, ప్రథమ పురుష అంటే థర్డ్ పర్సన్. ఇవి చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ తెలుగులో అందరికీ 25 అవుట్ ఆఫ్ 25 వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ అన్నిట్లో ఈజీ పార్ట్ ఏదంటే మాత్రం తెలుగులో తెలుగు పార్టే అందరికీ ఈజీ. 25 అవుట్ ఆఫ్ 25 వస్తాయి. ఇది ఎలా చదవాలి అంటే మనకి టెక్స్ట్ బుక్లు ఉంటాయి, అకాడమీ టెక్స్ట్ బుక్లు. 8th, 9th, 10th class వాళ్ళవి ఈ 3 టెక్స్ట్ బుక్ల పాఠం చివరిలో భాషను గురించి తెలుసుకుందాం అని ఉంటాయి ప్రతి పాఠం చివర. అవి చదివితే ఖచ్చితంగా అవే ఎగ్జామ్స్లో వచ్చే అవకాశం ఉంది. శుద్ధ వాక్యాలు, అశుద్ధ వాక్యాలు అంటే మళ్ళీ శుద్ధ వాక్యం అంటే ఒక అర్థవంతమైన వాక్యం, నేను మనిషిని అలాంటివి, అంటే ఒక వాక్యం అర్థవంతంగా ఉండేది. అశుద్ధ వాక్యం అంటే కొన్ని పదాలు, కామాలు, జమ్మూ కాశ్మీర్ భారతదేశానికి క్రింది భాగాన ఉంది, అలాంటివి ఇస్తూ ఉంటాడు. ఇక అలంకారాలు అంటే మాత్రం మనకు తెలిసిందే, కర్తరి వాక్యాలు, కర్మని వాక్యాలు ఇవన్నీ చదవాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఇవి ఒక్కసారి చదివితే చాలు మీకు అర్థమైపోతాయి. ఇక ఈజీగా మీరు క్యాచ్ చేసేయచ్చు. అవుట్ ఆఫ్ 25 25 మార్క్స్ మీకు తెలుగులో వస్తాయి. తప్పకుండా మర్చిపోకుండా కనీసం ఈ 2 రోజులైనా 8th, 9th, 10th class text బుక్లు దగ్గర పెట్టుకొని చదవండి. మీరు డెఫినెట్గా తెలుగులో 25 మార్క్స్ వస్తాయి. ఇంకా పోతే ఓవరాల్గా చూసుకుంటే మనం ఇప్పుడు తెలుగులో 25, ఓవరాల్గా చూసుకుంటే తెలుగులో 25, ఇంగ్లీష్లో 20, మ్యాథ్స్లో 25, జీకే కరెంట్ అఫైర్స్ రీజనింగ్లో 20. అవుట్ ఆఫ్ 100 మనకి మొత్తం యాడ్ చేస్తే 90 వస్తుంది. అంటే మనం జాబ్ కొట్టడానికి ఎన్ని మార్కులు తెచ్చుకోవాలి అంటే దగ్గర దగ్గరగా 90 మార్క్స్ తెచ్చుకోవాలి. ఇది అంత ఈజీ అయిన పని కాదు, కానీ తప్పదు. ఎందుకంటే చాలా చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇలాగ ఫాలో అవ్వాలనే రూల్ లేదు. కానీ ఎందుకంటే నేను చెప్పింది చాలా ఈజీ వే అనమాట. మ్యాథ్స్లో 25 రావాలి కన్ఫామ్గా. ఇంకా తెలుగులో అందరికీ 25 వస్తాయి. ఇక ఇంగ్లీష్ చాయిస్ తీసుకోవచ్చు, జీకే చాయిస్ తీసుకోవచ్చు. మీరు ఇంగ్లీష్లో 20కి తగ్గకుండా చూసుకోవాలి. లేదా జీకేలో ఇక 22, 23 అలా తెచ్చుకున్నా ఇంగ్లీష్లో 18 వచ్చినా సరిపోతుంది మీకు. సో మనం ఏదైనా జాబు ప్రిపేర్ అవ్వాలి అంటే స్పాంటేనియస్గా ప్రిపేర్ అవ్వడం వల్ల మనం ఆ జాబ్ని తేలిగ్గా సంపాదించుకోవచ్చు. కనీసం 90 మార్క్స్ని టార్గెట్ పెట్టుకుంటే దానికి 88, 87, 89 అలా వచ్చినా కానీ మనకి జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. పోస్ట్ మ్యాన్ వస్తుందో రాదో చెప్పలేం, కానీ ఎంటీఎస్కి మాత్రం 90 వరకు రీచ్ అవ్వాల్సి ఉంటుంది. అయితే ఈ arithmetic కి సంబంధించిన వీడియోస్ నేను చాలానే చేశాను. అవి కూడా ప్రీవియస్ ఇయర్ పోస్టల్ పేపర్స్ని తీసుకుని arithmetic క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను షార్ట్కట్ ద్వారా. అవి మీరు చూడండి, తప్పకుండా చూడండి, మీకు చాలా ఉపయోగపడతాయి అని అనుకుంటున్నాను. ఇది నేను ఇప్పుడు చెప్పిన ఈ అనాలిసిస్ మొత్తం లాస్ట్ ఇయర్ వరకు ఎలా వచ్చాయో అవి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు. ఇప్పుడు ఈ ఇయర్ మారుతుందని మాత్రం నేను అనుకోవట్లేదు. ఎందుకంటే పోస్టల్ వాళ్ళు చాలా తక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు పేపర్ల మీద, ఏదో జస్ట్ నామకార్థానికి ఇచ్చేస్తూ ఉంటారు. ఆ పేపర్ ప్రింటింగ్ కూడా అంతగా నీట్గా ఏమీ ఉండదు. జస్ట్ ఏదో A4 paper మీద 4 పేపర్లు ప్రింట్ చేసేసి దానికి పిన్ను కొట్టి ఇచ్చేస్తారు.
కానీ ఈ జాబులు తక్కువేం కాదు, దగ్గర దగ్గరగా మనకు రైల్వేలో గ్రూప్ డి జాబ్తో సమానం. ఎందుకంటే వాళ్ళకి వీళ్ళకి సేమ్ పే స్కేల్ ఉంటుంది. ఇప్పుడు ఏపీ పోస్ట్ మ్యాన్కి ఏపీ ఎంటీఎస్కి దగ్గర దగ్గరగా శాలరీ 26,000 వరకు వస్తున్నాయి. కాబట్టి 26,000 అంటే ఇది తక్కువ శాలరీ అయితే కాదు. ఈ పోస్టల్లో వల్ల లాభాలు ఏంటంటే చాలా త్వరగా ప్రమోషన్ల మీద వెళ్ళిపోతూ ఉంటారు. డిపార్ట్మెంట్ టెస్టులు జరుగుతూనే ఉంటాయి ఎప్పుడు. కాబట్టి మీరు సిన్సియర్గా చదవండి, తప్పకుండా మంచి జాబ్ వస్తుంది. పోస్టల్ డిపార్ట్మెంట్ అంటే చాలా మంచి డిపార్ట్మెంట్, అందరూ కోరుకునేది. బ్యాంకులలాగా ఎక్కువ శ్రమ కూడా ఉండదు. అందువల్లే ఈ జాబులకి ఇంత క్రేజ్ వచ్చింది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మనకి ఎగ్జామ్స్ మనకి వీళ్ళు 2 రోజులు వెంట వెంటనే పెట్టేశారు. ఇది అసలు అనుకోలేదు ఎవరు ఇలా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారని. ఇది ఇలా చేయటం కూడా అంత కరెక్ట్ అయితే కాదు. పాపం దూరం నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు, వాళ్ళు 2 రోజులు ఉండాల్సి వస్తుంది. ఇంకా వాళ్ళ మైండ్ కూడా మారిపోతుంది, ఎగ్జామ్ కూడా రాయటం అవసరమా అన్నంతగా మారిపోతుంది. కాబట్టి ఇదైతే కరెక్ట్ కాదని నా అభిప్రాయం. ఏదైతేనేం ఎలాగోలా ఎగ్జామ్స్ రాసేయాలి కాబట్టి త్వరగా ఎగ్జామ్స్ అందరూ బాగా రాయండి. ఆల్ the best మీ అందరికీ. అందరికీ జాబ్స్ రావాలని కోరుకుంటున్నాను.